హలో అందరికీ, చిన్నపిల్లలకు ఉగ్గు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇంట్లో చేసుకునే ఉగ్గు చాలా హెల్దీ, పిల్లలకు చాలా బాగా ఆరోగ్యంగా ఉంటుంది బయట కొనుక్కునే దానికంటే. ముందుగా వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ చాలామందికి వీడియో పోతుంది. ఓకే, దీంట్లోకి తెల్లపప్పులు, బియ్యము, పెసుళ్ళు, మెంతులు, అటుకులు ఈ వెల్ల వేసి నానబెట్టి ఒక 10 నిమిషాలు ఆరబెట్టి దారగా వేపాలి. ఇలా వేపిన తర్వాత మిక్సీకి పట్టాలి. మిక్సీ మెత్తగా కాకుండా బరక బరకగా పట్టాలండి. మరీ బరకగా లేను మరీ మెత్తగా లేకుండా ఒక మాదిరిగా పట్టి పెట్టుకోవాలి. తర్వాత పళ్ళెంలో వేసి ఆరబెట్టుకోవాలి. మిక్సీ వేడిగా ఉంది కదా, పట్టిన తర్వాత ఇలా ఆరబెట్టిన తర్వాత డబ్బాకు స్టోర్ చేసి పెట్టుకోవడమే. ఇక దీన్ని డైరెక్ట్ కలుపుకోవాలా ఎలా అనేది చూపిస్తాను. 2 స్పూన్లు ఉగ్గు పోసుకొని 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని స్టవ్ వెలిగించి ఇలా సిమ్లోనే బాగా ఉడకబెట్టాలి. బాగా ఒక మాదిరిగా ఉడికిన తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలు పోయాలి. పాలు పోసేది పిల్లలు టేస్ట్గా ఉంటే తింటారు. పాలు అయితే కొంచెం తీపి వస్తుంది కదా, అందుకు పోసినాను. దీంట్లో చిన్న గల్లుప్పు వేసుకోవచ్చు. ఉగ్గు తయారైంది. చిన్న కప్పులో పోసి ఇలా చల్లారబెడుతున్నాను చూడండి. స్నానం చేపించి అరగంట ముందు తినపెట్టాలి బేబీకి. Okay, bye.